హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Anudayకి మీకు ఘన స్వాగతం. నా వీడియోస్ ఇంకా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలే మర్చిపోవద్దు. పక్కనే బెల్ అనేది ఉంటుంది, గంట కొట్టేసేయండి. ఈరోజు మన కర్రీ వచ్చేసి బెల్లం ఆనంకాయ కూర, అదేనండి సొరకాయ కూర. అప్పట్లో బెల్లాన్ని ప్రత్యేకించి తినే అంత టైము ఉండేది కూడా కాదు కదండి. దాన్ని ఏ విధంగా తినేవాళ్ళు? బెల్లము సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది మా అమ్మ అయితే నా చేత అడిగి మరీ చేయించుకున్న సొరకాయ బెల్లం కూర అద్భుతంగా ఉంది అనడానికి ఇంకో పేరేమైనా ఉంటే కూడా పెట్టవచ్చు. అంత సూపర్ టేస్టీగా ఉంటుంది. మా నానమ్మ వాళ్ళు కానీ మా అమ్మమ్మ వాళ్ళు కానీ, ఇప్పుడంటే బెల్లము సపరేట్గా తింటున్నాం కానీ అప్పుడు తినేవాళ్ళు కాదు కదా. ఈ విధంగా కూరలో ఉపయోగించి చేసుకునేవాళ్ళు. కొంచెం అనేది ఆయిల్ అనేది పడుతుంది, ఎక్కువగా అనేది ఉపయోగించకూడదు. కొంచెం పోపు దినుసులు, మీకు ఏ పోపు దినుసులు కావాలంటే అవన్నీ వేసుకొని చక్కగా ఈ విధంగా వేయించుకోవచ్చు. దీంట్లో ఏమన్నా ఎండుమిరపకాయలు ఏమన్నా కారం ఉందంటే ఆ ఎండుమిరపకాయల కారమేనండి. దీనికి అసలు కారం అనేది అసలు ఉపయోగించకూడదు. ఈ ఎండుమిరపకాయల్లో ఉన్న కారం అయితే సరిపోతుంది. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. మీకు కావాలంటే మెత్తగా కావడం కోసం నేను కుక్కర్లో అయితే ఉపయోగించి అయితే చేసుకుంటున్నాను. మీకు కావాలంటే మామూలు గిన్నెలో అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా కాసింత వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర కరివేపాకు అనేది వేసుకొని ఇలాగా సన్నగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలన్నీ వేసుకోండి. ఇది లేత సొరకాయ అమృతంలాగా ఉంటుంది. అలాగే మన వాటర్ లెవెల్స్ని కూడా చాలా చక్కగా పెంచుతుందండి. మన బాడీ అనేది ఎప్పుడు కూల్గా ఉంచడానికి సొరకాయ అనేది సహాయపడుతుంది. ఈ విధంగా తగినంత ఉప్పు అయితే వేసుకోండి. అలాగే కొంచెం మెంతి పసుపు, దీంట్లోనే జీలకర్ర, ధనియాల పొడి, అలాగే చిన్నుల్లిపాయలు అన్నీ ఉంటాయి కాబట్టి నేనైతే ప్రత్యేకించి చిన్నుల్లిపాయలు అయితే దంచి అయితే వేయట్లేదు. ఇది ఏవి వేయకపోయినా సరే కానీ కొంచెం మామూలు పసుపు అయినా వేసుకోండి. అద్భుత అనాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. అన్నట్లు ఇది ఆంధ్ర స్పెషల్ అండి. అప్పట్లో మా నాన్నమ్మ వంట అని కూడా చెప్పవచ్చు. ఈ విధంగా అంటే ఒక చిన్న బెల్లం ముక్క, అంటే మనకి గుప్పెడు ఉంటుంది కదా, గుప్పెడు బెల్లం ముక్క తీసుకొని అలాగే వేగుతున్న దాంట్లోకి ఈ విధంగా అయితే వేసేసుకోండి. అమ్మకి చాలా ఇష్టమని చేశాను, ఇది సూపర్గా ఉందని తను కూడా తినేసింది. కూర ఎంత ఉందో అన్నం అంత తింటారు. మనకి ఈక్వల్ క్వాంటిటీలో పెట్టుకొని అయితే తినేసేయండి. మనకి ఏదైనా కావాలంటే కొంచెం పాయసంలాగా కూడా ఈ కర్రీ అనేది తినవచ్చు, అంత బాగుంటుంది. మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ అయితే రానివ్వండి. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను చెప్తున్నాను కదా, ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. మీ ఇంట్లో ఎంతమంది ట్రై చేస్తారనేది కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాం కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. కారం అనేది ఏమీ వేయలేదు, అద్భుతంగా ఉంటుంది. ఇదిగో చూడండి, కొంచెం రైస్ అయితే పెట్టుకొని నేనైతే తింటున్నాను. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అలాగే మనం కుక్కర్లో వేసుకున్నాం కాబట్టి ముక్క అంతా ముక్కలు ముక్కలుగా ఉండకుండా ఇలా స్మాష్ అవుతుంది కదా, చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చిందా? మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. వెరీ స్పెషల్గా ఉంటుంది ఈ కర్రీ అయితే. ఎవరన్నా కారం తక్కువగా తినే వాళ్ళకి ఇదైతే చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీగా చేసుకోండి. ఒకవేళ మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. Have a nice day అండి. బాయ్ బాయ్, ఉంటా మరి.